ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 69, రెండవ భాగం. విశ్వం అనే బ్రహ్మ పదార్థం ఏర్పడటానికి మూలం ఏక ఆలోచన. ఈ ఏక ఆలోచన కూడా రహితం అయితే కానీ మనం అనుకునే ఏకమూల కపాల మోక్ష ప్రాప్తి కలుగదు. అప్పటిదాకా పరమశూన్యం యొక్క స్వప్నజీవ నాటకం స్వప్నంగానే అవిశ్రాంతిగా అవిచ్ఛిన్నంగా కొనసాగుతూనే ఉంటుంది. ఈ స్వప్నమును ఆపేవాడు అనేవాడు ఉంటే కదా. ఎందుకంటే ఎవరైనా ఆపాలని అనుకుంటున్నాడో వాడి కలయే ఈ నాటకమని వారి సాధనా సమయంలో తెలియటంతో ఒక లిప్తకాలం పాటు దీనికి స్పందించటంతో అంతమయ్యే ఈ స్వప్నం కాస్త తిరిగి ప్రారంభం అవుతోంది. అంటే అంతం కావలసిన చోట రూపాంతరం చెందుతుందన్నమాట. విశ్వం అంతం కావలసిన వాడు కాస్త విశ్వ ఆరంభకుడు అవుతున్నాడన్నమాట. స్వప్నజీవ నాటకంలో అంతం చేయడానికి వెళ్ళినవాడు కాస్త ఈ నాటకమును పునః సృష్టిస్తున్నాడు. ఎందుకంటే వీరికి ఉన్న జ్ఞానం కాస్త అపస్మారక స్థితి అనగా తెలిసిన జ్ఞానం మరచిపోవటం వలన పరబ్రహ్మం కాస్త ఆకార దైవజీవ బ్రహ్మంగా మారి ఈ స్వప్న నాటకమును కొనసాగిస్తున్నాడు. ఇలా యుగానికి ఒక్కడు ఈ పరిపూర్ణ సాధనను స్థితిని వెళ్ళి జ్ఞానశక్తి వలన అపస్మారక స్థితిని పొంది మాయలో పడి స్వప్నమును కొనసాగిస్తున్నాడు. ఇంకా కొనసాగిస్తున్నారు. రాబో కాలంలో కూడా కొనసాగిస్తారు. అందుకే ఇంతవరకు ఎవరూ కూడా మూల కపాల మోక్ష స్థితిని పొందలేదు, అనగా ఆకాశ శరీర మోక్ష స్థితిని పొందలేదు. అందుకే ఆదియోగి అయిన సదాశివమూర్తి కూడా ఈ మోక్షస్థితిని పొందలేక ఆకాశతత్వమైన చిదంబర క్షేత్రమునందు నటరాజ స్వరూపంతో ఆనంద విలయ తాండవం చేస్తూ ఒంటరిగా ఉన్నప్పుడు తనకి తోడు కావాలని ఆనంద తాండవం చేస్తూ స్వప్నలోకమును సృష్టిస్తున్నాడు. తన తోడు వలన పడే బాధలు భరించలేక వైరాగ్యభావాలు పెంచుకొని విలయ తాండవం చేస్తూ అప్పటిదాకా తను కలకనే స్వప్నలోకమును తాత్కాలికంగా నాశనం చేస్తున్నాడు. అంటే ఒక పక్క మేధా దక్షిణామూర్తిగాను మరో పక్క చిదంబరమూర్తిగాను ఈ స్వప్నజీవ నాటకం సృష్టి స్థితి లయం చేస్తున్నాడు. మేధా దక్షిణామూర్తి తన మౌన ఆలోచనలతో ఈ జీవనాటకం సృష్టిస్తూ సదాశివమూర్తిగా ఈ స్వప్న జీవనాటకం కొనసాగిస్తూ చిదంబరమూర్తిగా లయం చేస్తూ అనగా ఒక నది ఒడ్డున ఇసుక దిబ్బలతో ఆడుకునే పిల్లవాడిలాగా ఆదియోగి ప్రవర్తిస్తున్నాడు. పిల్లవాడు కూడా ఎందుకు మట్టితో ఇల్లు కడతాడో తెలియదు, ఎందుకు వాటితో ఆడుకుంటాడో తెలియదు, ఎందుకు వాటిని నాశనం చేస్తారో తెలియదు. మళ్ళీ కొద్దిసేపటికి ఎందుకు మళ్ళీ కొత్తగా మట్టితో ఇల్లు కడతాడో తెలియదు. అంతా కూడా సచిదానంద స్థితిలోనే చేస్తాడు. కట్టినా ఆడినా కూల్చినా వాడికి ఆనంద స్థితిలోనే ఉంటాడు. ఇలా ఎందుకు చేస్తున్నాడో వాడికి ఎలా అయితే తెలియదో అలా ఈ శూన్య బ్రహ్మకి కూడా తెలియదు. ఎందుకు ఈ సృష్టి స్థితి లయలు చేస్తాడో తెలియదు. మీకు తెలుసు కదా, పరమశూన్యం యొక్క ఆలోచన, సంకల్పం, స్పందన ఈ శూన్యబ్రహ్మ చేస్తున్నాడని ఈ పాటికి గ్రహించి ఉంటారు కదా. అంటే కేవలం శూన్యబ్రహ్మ జీవనాటకం ఆపాలని ప్రయత్నిస్తున్నాడు, కానీ తనలో ఉన్న జీవనాటకం ఆడే ఆలోచనను ఆపలేకపోతున్నాడు. ఎందుకంటే ఈ శూన్యబ్రహ్మకు కూడా తనలో కారణశూన్య బ్రహ్మధారి ఉంటాడు కదా, వాడు కూడా పరమశూన్యం యొక్క ఆధీనపరుడే కదా. దానితో ఆలోచనారహిత స్థితి మోక్ష సాధకుడైన శూన్యబ్రహ్మ పొందలేకపోతున్నాడు. ఎందుకంటే వీడు కూడా స్వప్న పాత్రధారియే కదా. స్వప్నం నుండి బయటకు రాగలిగితే ఆలోచన లేని స్థితి పొందగలుగుతాడు. ఇది ఎలా ఉంటుందంటే ఆకాశలింగంలాగా ఉంటుంది. అనగా ఆకాశమే లింగమని తెలుసుకోవాలి. కానీ శూన్య బ్రహ్మ కాస్త ఆకాశంలో లింగమును చూడడం చేస్తున్నాడు అంటే తను ఆలోచనారహిత స్థితి పొందకుండా ఆలోచనారహిత స్థితి పొందాలని, జ్ఞానమును ఇతరులకు చెప్పాలని ఆది గురువుగా మేధా దక్షిణామూర్తిగా ఆగిపోతున్నాడు. ఎప్పుడైతే ఈ ఆదియోగి ఇలా ఆగిపోయినాడో ఇక్కడి దాకా వచ్చిన ప్రతి సాధకుడు కూడా ఇదే స్థితిని పొంది తను తెలుసుకున్న జ్ఞానమును ఇతరులకు చెప్పాలని, ఇతరులకు తెలియజేయాలని అనుకోవడం చేస్తున్నాడు. అంతెందుకు, నేను కాస్త తెలుసుకున్న జ్ఞానమును పుస్తక రూపంలో పెట్టాలని స్పందిస్తే మా జిజ్ఞాసి ఈ స్థితిని పొంది తెలుసుకున్న నిజ జ్ఞానమును ఇతరులకి చెప్పాలని స్పందించడం జరిగింది. దానితో ఈ సాధనా కాలం కొంతకాలం ఆగిపోవాల్సి వచ్చింది. కాబట్టి ఎప్పుడైతే ఎవరైతే ఇతరులకి చెప్తాడో దానితో తనకు తెలియకుండానే 18 రకాల జ్ఞాన అహంకారం, అనగా నేను మాత్రమే ఈ జ్ఞానమును పొంది ఉన్నాను అనే అహంకారం మాయలో పట్టం, తను చేసిన తప్పు తెలుసుకునేసరికి విలయ తాండవంతో నటరాజ స్వరూపం చిందులు వేయటం ద్వారా అపస్మారక స్థితి పొందటం, అనగా ఆ జ్ఞానం మర్చిపోవటం, తిరిగి యోగ సాధన చేసి అపస్మారక స్థితి వలన పోయిన జ్ఞానం జ్ఞాన తపస్సు ద్వారా స్మరణ చేసుకునేందుకు సదాశివమూర్తిగా హిమాలయాలలోని కైలాస పర్వతం నందు కొన్ని కోటానుకోట్ల సంవత్సరాలుగా జరుగుతున్న తంతన్నమాట.
ఇదే అసలు సిసలైన స్వప్న జీవ నాటకమన్నమాట. అంటే శూన్యబ్రహ్మ నిశ్చల స్థితిని పొందలేకపోవటం వల్లనే ఇదంతా జరుగుతుంది. అంతెందుకు, మేం కూడా శూన్యబ్రహ్మ స్థాయికి వచ్చినాము. దక్షిణామూర్తిలాగానే మౌనస్థితిలో ఉండకుండా ఆలోచన రహిత స్థితి పొందాలని తెలుసుకొని అసలు ఈ జ్ఞానం 10 మందికి చెప్పాలని సాధనా అనుభవాలతో కూడిన ఈ కపాలమోక్ష గ్రంథం రాయటంలో ఏమైనా అర్థం ఉందా? లేదు కదా. నేను లేకపోతే మీరు ఎక్కడి నుండి వస్తారు? నేను ఎప్పుడైతే నేను పొందిన విజ్ఞానమును 10 మందికి పంచాలని అనుకోవడం ఏంటి? దానికోసం 10 మందిగా నాకు నేనే విడిపోయి నా గ్రంథమే నేను చదువుకోవటం ఏంటి? ఆలోచించండి. ఉన్నది నాలో ఉన్నది మీరే కదా, మీలో ఉన్నది నేనే కదా. అంటే సంపూర్ణ శూన్యస్థితిని మేము ఆదియోగిలాగా పొందలేనట్లే కదా. ఒకవేళ నేను ఈ గ్రంథం రాయకపోయినా నాకున్న ఈ ఆలోచన వలన ఈ విశ్వజ్ఞానంలో జ్ఞాన ఆలోచన చేరుతుంది. ఈ గ్రంథమును చదివినా లేదా చదవకపోయినా, లేదా ఈ గ్రంథం మేము రచించినా లేదా రచయిత కాకపోయినా మేము పొందిన ఆలోచనారహిత స్థితి పొందాలనే జ్ఞానం మా కపాలంలో ఉండిపోతుంది కదా. ఎందుకంటే మౌనస్థితిలో ఉన్న దక్షిణామూర్తి మౌనంగా ఉన్నప్పటికీ సనక సనందాదులు ఏమీ మాట్లాడకపోయినా ఏమీ చెప్పకపోయినా వారు ఎలా జ్ఞానసిద్ధి పొందినారో ఒక్కసారి ఆలోచించండి. అంటే మౌనంగా ఉన్నా కూడా భాష ఉంటుంది, అది ఏ మౌన భాష అన్నమాట, అనగా టెలిపతి అన్నమాట. దీని వలన మేము గ్రంథం రాసినా రాయకపోయినా చెప్పినా చెప్పకపోయినా మాకు తెలిసిన జ్ఞానం ఎలాగో అందరికీ తెలుస్తుంది. ఎవరూ తెలియకుండా ఆపలేరు. ఆపితే ఆలోచనారహిత స్థితి పొందినట్లే కదా. ఇతరులకి చెప్పాలని అనుకోవడమే ఏకత్వం నుంచి భిన్నత్వంలోకి రావటం. అలాగే తను పొందిన జ్ఞానం కలిగి ఉండటం వలన భిన్నత్వం నుంచి ఏకత్వంలోకి రావటం అన్నమాట. కానీ తనలో ఆలోచనలు ఉన్నా లేదా తన ఆలోచన ఇతరులకు చెప్పినా పెద్ద తేడా ఉండదు. ఎందుకంటే నేను అలాగే నేను కాని నేను అలానే ఉంటాయి కదా. ఎందుకంటే నేనే నువ్వు, నువ్వే నేను కదా. నేను స్పందించినా లేదా నువ్వు ప్రతిస్పందించినా ఒకటే కదా. నేను స్పందించకపోయినా నువ్వు స్పందిస్తావు, నువ్వు స్పందించకపోయినా నేను స్పందిస్తున్నాను. ఇలా నేను నువ్వు స్పందించడానికి కారణం నాకున్న ఆలోచన భావాలే. ఎప్పుడైతే ఆలోచన రహిత స్థితిని పొందుతానో, అనగా సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యం, ఆత్మ లేదు, బ్రహ్మం లేదు, దేవుడు లేడు, భగవంతుడు లేడు, దేవత లేదు అని అనుకుంటాడో అది ఏ మోక్షప్రాప్తి. కానీ ఇలాంటి ఆలోచన అనేది కూడా ఆలోచనే కదా. మోక్షం పొందాలనే కోరిక కూడా కోరికే కదా. అనగా కోరికలు లేని సమాజం చూడాలనే కోరిక లాంటిదేనని గ్రహించండి.
మోక్షం పొందాలనే కోరిక లేకపోతే సాధన చెయ్యలేము. సాధన చేయలేకపోతే మోక్షం రాదు. ముందు గొయ్య వెనక నుయ్యి ఇదే అన్నమాట. కోరిక ఉంటే ఒక తంట, కోరిక లేకపోతే మరో తంట. ఆలోచన లేకపోతే సాధన లేదు, సాధన లేకపోతే ఆలోచన లేదు. మనిషికి నీడలాగా, సూర్యుడికి సూర్యకాంతిలాగా, పువ్వులకి సువాసనలాగా సాధకుడికి ఆలోచన ఉంటుంది. దీనినే మాయ అనండి, దీనినే మర్మం అనండి, పరమశూన్యం అనండి, ఆత్మ అనండి, భగవంతుడు అనండి, బ్రహ్మం అనండి, దేవుడు అనండి, కర్మ అనండి, జన్మ అనండి, జ్ఞానం అనండి, యోగం అనండి, స్వప్నం అనండి, అదే సాధన అనండి, లేదా వివిధ నామరూప దైవ నామాలతో పిలుచుకుంటూ సాధన ఆగిపోయే ఆలోచనకి ఏం పేరు పెట్టుకుంటే ఏం లాభం? ఆలోచన రహిత స్థితి పొందితే అది ఏ మాయారహిత స్థితి. ఇది పొందటం ఎన్నటికీ సాధ్యం కాదు. సూర్యుడి నుండి సూర్యకాంతి వేరు చేయగలమా? మనిషి నుంచి నీడ వేరు చేయగలమా? ఇక్కడ చిన్న సందేహం వస్తుంది. రాత్రిపూట సూర్యకాంతి ఉండదు కదా, అలాగే మనిషి నీడలో ఉంటే నీడ ఉండదు కదా. దీనికి సమాధానం ఎలాంటి ఆలోచన చెయ్యకూడదు అని అనుకుని ఆలోచన చేయటం లాంటిదే ఇవి అన్నీ కూడా అన్నమాట. రాత్రిపూట చంద్రకాంతి ఉండనే ఉంటుంది కదా. పళ్ళు రాళ్ళ కొట్టుకోవడానికి 1000 ఆలోచనలు ఉంటే ఏంటి, ఒక్క ఆలోచన ఉంటే ఏంటి? ఒక రాయితో అయినా పళ్ళు పగల కొట్టుకోవచ్చు కదా. అసలు ఆలోచన రహిత స్థితిని పొందినవాడు ఆ భగవంతుడు అయినా పరమశూన్యమే సృష్టించలేదు. ఎందుకంటే తనే ఏక ఆలోచనలో ఉంది కదా. అసలు సృష్టించడం ఎందుకు? దానిని నాశనం చేయాలని అనుకోవటం ఎందుకు? అసలు దానికి తోడు కావాలని ఏక ఆలోచన చెయ్యడమే ఆది ఆత్మ చేసిన అతిపెద్ద తప్పు. ఈ ఆలోచన స్థితిని దాటకుండా ఈ ఆలోచన వలన వచ్చిన ఈ విశ్వమును ఎన్నిసార్లు నాశనం చేసినను ఏం లాభం? ఆలోచించేవాడు ఆలోచించకుండా ఉంటే ఏమీ లేని స్థితిని, ఎవరూ లేని స్థితిని పొందుతాడు కదా. అది ఏ పరమశూన్యం స్థితి కదా. ఇది ఎలా ఉంటుందంటే, ఏమీ లేని గదిలో ఆ గది బయట వ్యక్తి ఉండి గదిలో ఏమీ లేదు, సర్వం ఖాళీ, సర్వం శూన్యం అని తెలుసుకుని ఈ గది దగ్గరికి వచ్చేవారికి ఈ విషయం చెప్పాలని ఎదురు చూడటం ఎంత అవివేకం కదా. ఉన్నది వీడు ఒక్కడే కదా, వేరే వాళ్ళు లేరు కదా. వెంటనే ఆ ఖాళీ గదిలోనికి వెళ్ళిపోతే ఏమీ ఉండేది కాదు కదా. చూసేవాడు చూడబడేది ఏమీ ఉండేది కాదు కదా. గది బయట కూర్చొని తను పొందిన జ్ఞానం అనగా గది లోపల ఏమీ లేదు, సర్వం శూన్యం అని తెలుసుకున్నవాడు ఎవరో వస్తారని వారికది చెప్పాలి అనుకోవటం ఏంటో ఎప్పుడైతే వాడు ఇలా అనుకున్నాడో వెంటనే దానికి తగ్గట్లుగా ప్రకృతిలో మార్పులు వచ్చి తనలాంటి వారు ఉన్నట్లుగా సాధన చేస్తున్నట్లుగా వీడికి అనుభవాలు అనుభూతులు కలగటంతో తానే ఇలా మారిపోతున్నాననే జ్ఞానమును మర్చిపోవడంతో అపస్మారక స్థితిని పొందటంతో గది బయట ఉండే స్థితి నుండి గదికి దూరంగా గది ఎక్కడ ఉందో సంగతి మర్చిపోయి గది కోసం వెతికే సాధకుడులాగా మారిపోతున్నాడు. అంటే అంతమయ్యే చోట ఆరంభం అవుతున్నాడు. అంతం తీసుకోవాల్సిన చోట రూపం అంతం చేసుకోవలసిన చోట రూపాంతరం చెందుతున్నాడు. స్వప్నం అంతం కావలసిన చోట తిరిగి తన సృష్టితో స్వప్న శరీరంతో ఈ విశ్వ సృష్టి జరుగుతుందని, ఎలా జరుగుతుందో ఈపాటికే గ్రహించి ఉంటారు కదా. అన్నం తింటే ఆయాసం, తినకపోతే నీరసం. ఆలోచన ఉంటే సాధన లేదు, సాధన లేకపోతే ఆలోచన ఉంటుంది. ఈ రెండింటినీ విడదీయలేము. ఆలోచనారహిత స్థితి పొందలేము. మనం ఎప్పటికీ శూన్యం కాలేము. శూన్య బ్రహ్మగానే మిగిలిపోవడం జరుగుతుంది. శూన్యం అంటే మన ఆలోచన శూన్యం అవ్వాలి. అప్పుడే పరమశూన్యమైన మనము శూన్యమని పొందుతాము. స్వప్నం పోతుంది, సాధన పూర్తవుతుంది. ఇది సాధ్యమేనా? సాధ్యం కాదు. ఎందుకంటే మనకి మనమే ఈ జీవనాటకమనే స్వప్నం కంటున్నాము, ఈ స్వప్న ఆలోచన చేస్తున్నాము. అప్పుడప్పుడు ఈ ఆలోచన రహిత స్థితి పొందాలని ఆలోచనలు చేస్తూ ఈ స్థితి పొందలేక, ఎలా పొందాలో అర్థం కాక, నిశ్చల స్థితిని పొందలేక కైవల్యముక్తి ద్వారా తాత్కాలిక శాంతిని పొందుతూ భౌతిక మరణాలు పొందుతున్నాము, లేదా అశాశ్వత మరణాలు పొందుతున్నాము. ఇలా 10 లక్షల సంవత్సరాల తరువాత ఈ స్వప్న ఆలోచనకి పునః సృష్టి చేస్తూ మనకి మనమే అవస్థలు పడుతున్నాము. ఈ విషయం తెలియకుండా జ్ఞానమాయ అనగా ఆలోచన మాయలో నిజంలాంటి కలలాగా, కలలాంటి నిజంలాగా, అసత్యం లాంటి సత్యంలాగా, సత్యం లాంటి అసత్యంలాగా ఉన్న ఈ జీవ నాటకమునందు స్వప్న శరీరాలతో స్వప్న పాత్రలు ఒక పక్క వేస్తూ మరో పక్క ఈ స్వప్నంలో నాశనం చేసే వైరాగ్య పాత్రలు వేస్తూ స్వప్న సాధకుడి పాత్ర మనకి మనమే వేసుకుంటున్నామని చేస్తున్నామని ఈ పాటికే మీరు గ్రహించి ఉంటారు కదా. ఈ గ్రంథంలో ఆది అధ్యాయంలో నా ఏడుపే నా తొలి సాధనా గురువు అనే అధ్యాయంలో పరమేశ్వరుడు ఎందుకు ఈ జీవాలను సృష్టిస్తున్నాడు, ఎందుకు నాశనం చేస్తున్నాడు అని పరమశివలింగమూర్తి మీద అభాండాలు, నిందలు, తిట్లు తిట్టడం జరిగిందని మీకు తెలుసు కదా. ఇప్పుడు నేనే కదా ఆ పరమేశ్వరుణ్ణి, నేనే కదా ఆ పరమలింగాన్ని, నేనే కదా ఆ శివలింగమూర్తిని, నేనే కదా. ఈ సృష్టిలోని జనన మరణాలు అనేవి నాకున్న ఏకైక ఆలోచన స్థితిగతులే కదా. అంటే నాకు నేనే తిట్టుకున్నాను కదా. మరి ఆదిలోనే ఆది ఆత్మగా ఉండి నాకు తోడు కావాలని తొలి ఆలోచన చేయడం ఎందుకు?
ఈ ఆలోచనా స్థితిలో ఆనంద స్థితిని సంపూర్ణంగా అనుభవించకుండా ఉండటం ఎందుకు? బాధపడటం ఎందుకు? వైరాగ్యం చెందటం ఎందుకు? విలయ తాండవం చెయ్యటం ఎందుకు? నాకున్న ఆలోచన వలనే ఈ జగత్తు ఎలా అయితే సృష్టించబడిందో అదే ఆలోచన వలన ఈ జగత్తు నాశనం చేయటం ఎందుకు? నాకు నేనే జననాల జీవపాత్రలు వేయటం ఎందుకు? నాకు నేనే మరణాలుగా జీవపాత్రలు నాశనం చేసుకోవడం ఎందుకు? అవి నాశనం అవుతున్నాయని బాధపడటం ఎందుకు? ఒకసారి ఆలోచించండి. ఇదంతా కూడా మనకున్న ఏకైక ఆలోచనా స్థితి వలనే జరిగింది కదా. ఆలోచన చేయకుండా ఉండి ఉంటే ఇదేమీ ఉండేది కాదు కదా. మీరు ఉండేవాళ్ళు కాదు కదా. నేను ఉండేవాడిని కాదు కదా. విశ్వమే ఉండేది కాదు కదా. ఈ స్వప్నజీవ నాటకం ఇది ఉండేది కాదు కదా. అంటే అంతా శూన్యంగానే ఉండేది కదా. ఇది ఏ మోక్షస్థితి. చిట్టి చిట్టి కథ. నీ మనస్సు కదిలితే శివం, కదలకపోతే శవం. శవం కాస్త శివంగాను, జీవం కాస్త జీవంగాను ఎందుకు మారటం? నాకున్న ఆలోచన వలనే కదా. విచిత్రం ఏమిటంటే అందరికీ ఇదే ఆలోచన ఉంది. కాకపోతే మనకున్న ఆలోచన మాయ వలన అది వేరు, అది వేరువేరు స్థితుల్లో వేరువేరుగా ఉన్నట్లుగా కనపడుతుంది. అన్నంతో బిర్యానీ చేయవచ్చు, అదే అన్నంతో పులిహోర లేదా దద్దోజనం లేదా పరమాన్నం చేసుకోవచ్చు. వీటికి అన్నింటికీ మూల పదార్థం అన్నమే కదా. అలాగే ఈ విశ్వం అనే బ్రహ్మ పదార్థం ఏర్పడటానికి మూలం ఏక ఆలోచన. అది ఏ తనలాంటి తోడు కావాలని అనుకోవటమే ఈ స్వప్నం విషయం ఏర్పడడానికి కారణమైంది. ఆ ఆలోచన అనేది మీరే కావచ్చును, నాదే కావచ్చును. ఎందుకంటే నిజ బ్రహ్మ జ్ఞానం అంటే ఏంటో ప్రశ్నించాలని ఆలోచన మీదైతే అది ఏంటో తెలుసుకోవాలనే ఆలోచన నాది కావచ్చును. అందువలన స్వప్న ప్రపంచంలో నేను స్వప్నమోక్ష స్థితి పొందటం జరిగింది. కానీ నేను కాని నేనుగా మీరు ఈ జ్ఞానప్రాప్తి తెలుసుకోవాలని ఆలోచించే స్థితిలో ఈ గ్రంథం చదువుతున్నారు. ఏమీ లేదని తెలుసుకొని మౌన స్థితిలో ఉండకుండా ఏమీ లేదని మిగిలిన స్వప్న సాధకులకు చెప్పాలని స్వప్న జ్ఞాన ఆలోచన చేస్తూ ఉంటారు. ఇలా ఈ స్వప్న సాధనను మనకున్న ఆది ఆలోచన ఏనాడైతే ఆరంభమయ్యిందో ఆనాడే ఈ ఆలోచన అంతం చెయ్యాలని ఆరంభమై స్వప్న శరీరంతో స్వప్న సాధకుడిగా స్వప్న సాధన చేస్తూ స్వప్న ఆలోచనారహిత స్థితిని పొందలేక స్వప్న విశ్వంలో స్వప్న జీవ నాటకం నందు స్వప్న శరీరంతో స్వప్న పాత్రధారిగా మిగిలిపోతున్నామనే స్వప్న ఆలోచనలతో స్వప్నంగా మిగిలిపోతున్నారు.
అది కూడా అవిశ్రాంతిగా, అవిచ్ఛిన్నంగా, అంతులేని కథలాగా స్వప్న ఆలోచనలతో మీరు నా స్వప్నంలో, నేను మీ స్వప్నంలో, నేను లేదా నేను కాని నేను స్వప్నంగా మిగిలిపోతున్నాం. కారణం లేని నేనుగా మీరుగా ఉండిపోతున్నాము. చిత్రమేంటంటే ముక్తి అంటే స్వప్నలోకం నుండి వేరే వారి స్వప్నంలోనికి వెళ్ళటం అన్నమాట. అనగా భూలోకం నుండి ఊర్ధ్వ సమస్త లోకాలలో ఈ సాధన కలబట్టి ఆయా స్వప్నలోకాలలో ఏదో ఒక లోకానికి వెళ్ళి ఈ స్వప్నం యొక్క ఆలోచన శక్తి వరకు అక్కడ నుండి వెనుతిరిగి యథార్థ స్వప్నలోకంలోనికి రావటం అన్నమాట. అదే మోక్షం అంటే మీ స్వప్నలోకంలో నువ్వు అలాగే ఇతరుల స్వప్నలోకంలో ఎందు ఉండక ఈ విశ్వంలో ఉన్న మన జీవన నాటకం నుంచి జీవన్ముక్తిని పొంది సాక్షిభూతంగా ఆకార స్థితిలో, బ్రహ్మ తదాకార స్థితిలో, నిశ్చల స్థితిలో ఉండటం అన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే జీవనాటకం చూసే ప్రేక్షక పాత్ర వేయటం అన్నమాట. నాటకంలో నవ్వొస్తే నవ్వటం, బాధలొస్తే బాధపడటం, అనగా నాటకానికి కేవలం సాక్షిభూతంగా స్పందించటం 10 లక్షల సంవత్సరాల పాటు చేస్తాడు. అటుపై ఆలోచన, సంకల్పం, స్పందన, భయం, ఆశలలో ఒకదానికి గురయ్యి స్వప్నాల లోకంలో ఏదో ఒక స్వప్న పాత్ర వేయటం చేస్తాడు. అదే భౌతిక మరణం అంటే ఈ స్వప్నలోకంలో పాత పాత్ర నుండి తప్పుకొని కొత్త స్వప్నంలో కొత్త స్వప్న పాత్ర వేయటం అన్నమాట. అనగా కర్మ జన్మలతో కూడిన పునరపి మరణం, పునరపి జననం, పునరపి మరణంతో కూడిన పునః జన్మ పాత్రలు ఈ స్వప్నంలో వేసుకోవటం అన్నమాట. అంటే భౌతిక మరణాల వలన ఈ స్వప్నచక్రం దాటి రాలేవు. అందువలన అందులోనే కొట్టుమిట్టాడుతూనే ఉంటావు. అనగా భౌతిక మరణం సాధన వలన స్వప్నంలో 120 సంవత్సరాల నుండి 500 సంవత్సరాల పాటు ఉంటావు. అదే ముక్తి సాధన వలన వారి స్వప్నలోకమునందు 500 సంవత్సరాల నుండి 1000 సంవత్సరాల పాటు ఉంటావు. అశాశ్వత మరణం వలన 10,000 సంవత్సరాల నుండి లక్షల సంవత్సరాల వరకు వారి కారణాలోకమునందు వేరే వారి కారణాలోకమునందు ఉంటావు. అదే మోక్షప్రాప్తి సాధన వలన లక్షల సంవత్సరాల వరకు ఎవరి లోకాలయందు స్వప్న పాత్రలు వేయకుండా వాటిని అన్నింటికీ సాక్షిభూతంగా చిన్నపిల్లవాడి మనస్సుతో ఇది గమనించి చూస్తూ ఉంటావు. భౌతిక మరణం సాధన అనేది వైరాగ్య భావాల వలన కలిగితే ముక్తి సాధన వలన శ్మశాన వైరాగ్య భావాలు కలిగితే మోక్ష సాధన వలన జ్ఞాన వైరాగ్యాలు కలుగుతాయి.
భౌతిక మరణం సాధనలో స్వప్న దైవ దర్శనాలు, స్వప్న దైవ సాక్షాత్కార మాయలు దాటితే, అలాగే ముక్తి సాధన అనేది స్వప్న గురు దర్శనాలు, స్వప్న గురు సాక్షాత్కార దర్శనాలు, స్వప్న ఆత్మ సాక్షాత్కార దర్శనాలు మాయలు దాటితే, మోక్ష సాధన అనే దాంట్లో ఇష్ట కోరిక మాయలు, అలాగే ఆలోచన, సంకల్పం, స్పందన, ఆనందం, ఆశ, భయం లాంటి మాయలు దాటగలిగితే ఆలోచన రహిత స్థితి వస్తుంది. అనగా మోక్షప్రాప్తి కలుగుతుంది. మీకు ఎలాంటి స్వప్న స్థితి సాధన కావాలో మీ కలకని అనగా దానినే సాధన చేస్తున్నట్లుగా, దానిని పొందుతున్నట్లుగా స్వప్నంలో స్వప్న సాధనతో, స్వప్న శరీరంతో సాధకుడిగా స్వప్న కపాల మోక్షం పొందండి. స్వప్న విజయం పొంది స్వప్న జీవ నాటకం నుండి స్వప్న జీవన్ముక్తిని పొందండి. మరి ఈ స్వప్నం ఆదిలో ఎవరు కన్నారో తెలుసుకోవాలని ఉందా? ఇంకా ఎందుకు ఆలస్యం? నాతో పాటు ప్రయాణం చేస్తూ, ఆధ్యాత్మిక ప్రయాణం చేస్తూ ముందుకి ప్రయాణించండి. శుభం భూయాత్.